సంఘంలో మండల టీడీపీ నాయకులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు ముందుగా సంగమేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం బస్ సెంటర్ లో బాణా సంచాలు కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం వర్దిల్లాలి అంటూ నినాదాలు చేశారు ఆత్మగౌరు నియోజకవర్గ అభివృద్ధి ఆనం రామనారాయణ రెడ్డితోనే సాధ్యమని వారు అన్నారు ఆయన ఆయురారోగ్యాలు ఆరోగ్యాలష్టైశ్వర్యాలతో వర్దిల్లాలని వారు ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో టిడిపి మండల అధ్యక్షులు బాలా శ్రీనివాసరెడ్డి సంఘం సొసైటీ త్రీమెంట్ కమిటీ అధ్యక్షులు గుళ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ తదితరులు పాల్గొన్నారు ఆత్మకూర్ నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మిత్రులైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకల్లో శివాలయంలో ప్రత్యేకమైన పూజలు జరిపి ఆయనకి ఆయు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మరి ఆ సంగమేశ్వర స్వామిని మొదటగా మన మండలంలోని తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి నేతలందరం కూడా పూజా కార్యక్రమంలో పాల్గొంటాం అనంతరం బస్ స్టాండ్ కూడల్లో మరి కేక్ కట్ చేసి బాణాసంచడం జరుగుతుంది ఆనం అంటేనే అభివృద్ధి అభివృద్ధి అంటేనే ఆనం ఈ రెండు ఆత్మకూరలో ఉండాలంటే ఆనం నాయకత్వం ఉండాలని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూర నియోజకవర్గ ప్రజలందరూ మరి ఆనం నానం రామ్ నారాయుడిని మరి గెలిపించడం ఈ రోజు ఆనం రామనాయుడు గారు మరి అధికారం వచ్చి మరి సంవత్సరం అయిన సందర్భంలో మనం ప్రతి ఇంటికి కూడా మేము ఇది చేశామని చెప్పుకొని తిరగలటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మరి సుమారు సంవత్సరం ఏడాది కాలంలో నాలుగు కోట్ల రూపాయలు సిసి రోడ్లు ఇచ్చినటువంటి ఘనత మానం రామనాథ్ గారికి ఆత్మకూరు నియోజకవర్గానికి దక్కుతుంది మరి ఇదే విధంగా ఆత్మకూరు నియోజకవర్గం సంఘం మండలాన్ని ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మరి ఐటీ కాలేజీ అయితేనేమి గరజ మరి ఒక మోడల్ గా ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని కూడా మాటిస్తున్నారు మన ప్రియతమ నాయకుడు అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామాయుడు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది వారు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గానికి ఎన్నో కార్యక్రమాలు ఎంతో అభివృద్ధి చేశారు అదే రకంగా మన సంఘంలో కూడా అభివృద్ధి చేశారు సంఘంలో డెబ్బై కోట్లతో మన వారదు నుంచి హైవే దాకా కూడా వారి యొక్క వారి నిధులు తీసుకురావడం జరిగింది ఆనంద్ రామాయడు గారు ఆ ఆరోగ్యం అదే రకంగా అస్తాయి స్వరం పట్టే వందేళ్ళు వాళ్ళు జీవించి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆత్మకు నియోజకర్గానే ఆత్మహత్య తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం ఈరోజు మన ప్రీతిమ నాయకులు భాష దేవద రమశాఖ మారాడు గారి జన్మదినం కాబట్టి ఈరోజు మన సంఘంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆయన జన్మకుంటున్నాము ఆన ఆనవంటి ఆత్మకూరు ఆత్మూర జ్ఞానం ఆనవంటి వంటి అభివృద్ధి అనే ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా మంచిగా పనిచేస్తూ మున్సిపల్ శాఖ మహిళగా ఆర్థిక శాఖ మాత్రిగా మన ఆత్మకర్గానికి ఎన్నో పనులు చేశారు సంఘం బ్యారేజ్ కూడా ఆ రోజులు ఆయనే రాశి తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు అదే విధంగా పల్లెపాలెం టూ రాఘం పల్లెపాలెం పోంపు మీద గ్రాంపు వరకు కూడా రోడ్డు ఆయన టైంలో జరిగింది ఈ విధంగా ఆయన ప్రజెంట్ ప్రస్తుతంలో మన తెలుగు గవర్నమెంట్ కూడా డెబ్బై ఐదు కోట్లతో ఈ సంఘంలో టౌన్లకు వాహనాలు రాకుండా కూడా డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేపించి బ్యారేజ్ ని డైరెక్ట్ గా కి కూడా రోడ్డు శాంక్షించారు ఆయనకి మనం ఎంతో ధన్యవాదాలు ఉన్నాము